Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త వ్యాపారం అనుకోవచ్చు. మరి ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఏమిటంటే, ఇంట్లో ఉన్నవారు మరి అదేవిధంగా ఏదైనా జాబ్ చేస్తున్నా కానీ వారైనా కానీ ఈ యొక్క వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అదేమిటంటే పిండి వంటలు. పిండి వంటలు అని అంటే భారీ ఎత్తున ఏం కాకుండా చాలా తక్కువ ప్రైజ్లో బూందీ లడ్డు కానీ, రవ్వ లడ్డు, పల్లీ ఉండ లేదా పల్లీ చెక్క, కట్టెగారెలు, గులాబీ పూలు, మిక్చరు, బూందీ, గవ్వలు ఇలా తయారు చేస్తూ మరి అతి తక్కువ పెట్టుబడితోటి మనము ఈ ఐటమ్స్ అనేది తయారు చేసి కిరాణా కొట్లకి, పాన్ షాపుల వద్ద మనము సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు లడ్డు ఉందనుకోండి, 5 రూపీస్ ప్యాకెట్స్ తయారు 5 రూపీస్కి ఒకటి లెక్క ఇస్తూ ఉంటారు. ఒక దాంట్లో 12 అనేది ఉంటాయి. 12 ఐదుల 60 రూపాయలు అమ్మకం అనేది వస్తుంది కిరాణా కొట్టు అతనికి. మనం వీటిని తయారు చేసి 45 నుంచి 50 రూపాయల వరకు కిరాణా కొట్టు అతను కానీ పాన్ షాప్ అతను కానీ ఇస్తే అతను విడిగా అమ్ముకున్న 60 రూపీస్ అనేది అతనికి అమౌంట్ వస్తుంది. ఒక 10 to 15 rupees వరకు అతనికి లాభం ఉంటుంది. మరి పాన్ షాప్ కూడా అదేవిధంగా. ఇక కట్టెగారెలు అంటే పలసగా ఉంటాయి. కొన్ని ఏరియాల్లో కట్టెగారెలు అంటారు, చెక్కగారెలు అని కొన్ని ఏరియాల్లో అంటూ ఉంటారు. ఈ విధంగా ఇది తయారు చేసినా కానీ మెయిన్గా పాన్ షాపుల వద్ద, మరి ఈ బార్ షాపుల వద్ద ఇవి సేల్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. అంటే వాటి వద్ద దొరుకుతూ ఉంటాయి ఈ కట్టెగారెలు అనేది కార ఐటము. ఇక మిక్చరు, బూందీ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా మనము వీటిని తయారు చేస్తూ మరి తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు అయితే ఈ యొక్క వ్యాపారం ద్వారా పొందవచ్చు ఫ్రెండ్స్. కొన్ని ఏరియాలలో చూస్తూనే ఉంటాము, అరిసెలు, మరి కట్టెగారెలు, రవ్వ లడ్డు, లడ్డు, బూందీ లడ్డు, కొబ్బరి లడ్డు, ఈ విధంగా పల్లీ ఉండలు ఈ విధంగా తయారు చేస్తూ అమ్ముతుంటారు. ఏ ఐటెం కానీ 5 రూపీస్కి తక్కువ అయితే ఉండదు. మనకి ఇవి తయారు చేయడానికి 2 రూపాయల నుంచి 2.5 వరకే మనకి ఒక లడ్డు అనేది తయారు చేయబడుతుంది మన దగ్గర. మనము అతనికి 4 రూపీస్ చొప్పున ఒక లడ్డు ఇచ్చినా కానీ మనకి ఒక లడ్డూ మీద 2.5 రూపాయలు అసలు పైన రూపాయిన్నర అంటే ప్రతి ఒక్క 100 లడ్డూలకి 150 రూపాయలు అనేది మిగులుతాయి. 100 లడ్డూలు అని అంటే ఒక ప్యాకెట్కి 12 ఉంటాయి. 8 ప్యాకెట్లలోనే 100 లడ్డూలు అనేవి వస్తాయి. 100 లడ్డూలు అంటే అమ్మో అన్ని లడ్డూలు మేము ఏడ అమ్ముతాము అని చెప్పేసి అనుకోవచ్చు. అలా కాదు, ప్యాకెట్కి 12 రూపాయలు చొప్పున 12 లడ్డూలు, 12 చకోడీలు, 12 రవ్వ లడ్డూలు, 12 అరిసెలు, ఈ విధంగా ఒక ప్యాకెట్కి వేసి ఇచ్చినట్టయితే అతను ఆ ప్యాకెట్ అమ్ముకున్నట్టయితే 60 రూపీస్ వస్తాయి. అవి వాళ్ళకి మనము 45-50 రూపీస్లో వేసినా కానీ మనకి అధిక మొత్తంలో లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. మరి చూసే ఉంటారు, హైదరాబాద్ సిటీ ఇలాంటి సిటీల్లో, విజయవాడ అంటే ఆంధ్ర పిండి వంటలు అని అమ్ముతూ ఉంటారు, తెలంగాణ పిండి వంటలు అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా తయారు చేసి మరి అమ్ముతూ ఉంటారు. కొంతమంది ఆర్డర్ల ద్వారా ఈ పండగలు కానీ ఇవి ఏదైనా అకేషన్స్ వచ్చినప్పుడు ఇంట్లో తయారు చేయని వాళ్ళు ఈ మిక్చర్ కానీ, ఈ చెకోడీలు కానీ, ఈ బూందీ కానీ, మరి అరిసెలు, ఈ విధంగా గులాబీ పూలు అనేవి తయారు చేసి అమ్మేవారిని కాంటాక్ట్ అవుతూ ఉంటారు. వారి వద్ద మీరు కేజీ లెక్క కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మరి మనకి పడ్డదాని మీద కొంత అమౌంట్ చూసుకొని అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ ఎవరైనా తయారు చేస్తే, తయారు చేసే వాళ్ళు ఉన్నట్టయితే వారి దగ్గర మీ ఏరియాలో వారి దగ్గర మీరు ఎంత అమ్ముతున్నారు ఏంటనేది ఒకసారి మీరు గమనించి ఈ యొక్క వ్యాపారం అనేది మీరు ప్రారంభించవచ్చు. మరి అదేవిధంగా కొద్దిగా గిరాకీ అంటే కొద్దిగా మీ వ్యాపారం అభివృద్ధి చెందిన తర్వాత మీతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురికి లేడీస్ కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురికి వర్కర్స్ని మీరు అరేంజ్ చేసుకొని వారికి కూడా కొంత అమౌంట్ అనేది అందించి వారికి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ లేడీసే చేయాలని ఏం లేదు. మరి జాబ్ చేసుకుంటూ ఖాళీగా ఉన్నటువంటి కొద్దిగా ఖాళీ టైంలో ఉన్నటువంటి ఖాళీ టైం దొరికినటువంటి ఎవరైనా కానీ ఈ యొక్క ఈ పిండి వంటలు తయారు చేసి మరి ఈ షాపులకి సప్లై చేసుకుంటూ మరి ఆదాయం అనేది పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా యూట్యూబ్ వారు లైక్ ద్వారా, అంటే మీరు చేసే ప్రతి లైక్ ద్వారా యూట్యూబ్ వారు ఈ వీడియోని మరికొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి ఒక అవగాహనకు అనేది వస్తారు. అదేవిధంగా మాకు ఇలాంటి వీడియోలు ఇంకా కొన్ని చేయడానికి మంచి బూస్టప్గా ఉపయోగపడుతుంది, మంచి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. మరి కంపల్సరీగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి బిజినెస్ ఐడియా కావాలి అన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తప్పకుండా ఆ యొక్క బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియో చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియాలు అయితే ఇవ్వటం జరిగింది. పూర్తి వివరాలతో ఒకసారి వాటిని చూడండి. మరి అదేవిధంగా మీకు ఇంకే రకమైనటువంటి బిజినెస్ గురించి వివరాలు కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా నేను ఆ యొక్క బిజినెస్ వివరాలతో పాటు కూడినటువంటి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, ఈ వీడియో గురించి మీకు ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే నేను వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.